లేసింది. ఎన్నెన్నో ఊర్లు తిరిగాను.
అది.
తిరిగితే యేసయ్య పరిశుద్ధుడు, గొప్ప దేవుడు, అందరికన్నా గొప్ప దేవుడు, దయపరుస్తాడు. మా ప్రార్థన ఆలకిచ్చాడు. మోకలాలు మోకారు మోకరిచ్చి 3 గంటల నుంచి ప్రార్థన చేస్తే నాకు కండ సల్పి లేసి కశ్మీర్ కూడా పోయాను నేను. కశ్మీర్ పోతే కూడా నా తగ్గల.
తగ్గల.
అప్పుడు మా గొలగమూడిలో మా అమ్మ ఉంది, మా ఆడబిడ్డ. ఆడబిడ్డ కాడ పోయి, అమ్మ నాకు ఎన్నెన్నో ఊర్లు తిరిగాను, నాకు కండ సెల్ఫీ లేసింది, బాగా కాలేదని ఆమె ప్రార్థన చేసి దయపరిచి నాకు అట్ట చెయ్యి ఊపి చెయ్యి తిప్పింది దాని మీద.
పాస్టర్లు అంటే ఆడ చూడు, ఆడ చూడు.
పాస్టర్లు కూడా తిప్పారు. పాస్టర్లు కూడా ముందు పాస్టర్లు తిప్పారు, తర్వాత మా అమ్మ తిప్పింది. మా ఆడబిడ్డ కూతురు కూడా ఆడ అంతపురం మార్కాపురం చర్చి మీటింగ్ అవుతుంటే కూడా ఆడ కూడా తీసుకుపోయింది.
ఓయమ్మో.
ఆడ తీసుకుపోయి ఆడ మోకాళ్ళు మోకరించి, ఏసయ్యా నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభువా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆత్మబలం ఇచ్చేవాడా, పరిశుద్ధుడా, సోద్రం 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 సోద్రం, స్తుతి సోద్రం స్తుతి సోద్రం సోద్రం సోద్రం, ఏసయ్యకి కోటి సోద్రాలు కోటి వందనాలు అయ్యా ప్రభువా, నా కాలు బాగా చేసి నీ గుడికి రప్పించుకున్నందుకు ప్రభువా, నాకు ఈ ఆత్మబలం ఇచ్చినందుకు యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి అని అనేటప్పటికి నా కాలు బాగా చేసేసాడు దేవుడు.
ఏ దేవానికి ఆమె నా పడుతున్నాడు
అది పరిశుద్ధుడు.
ఆయన చచ్చి
నేను మోకాళ్ళు మోకరించి 3 గంటల నుంచి ప్రార్థన చేస్తా. యేసయ్య నా తట్టు చూశాడు. గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, ఆత్మబలం ఇస్తా.
సరేగానే ఇప్పుడు నిన్ను ఎవరన్నా ప్రోత్సాహించారా?
చెప్పని అక్క.
నువ్వు సాక్ష్యం చెప్పానా? లేదు కదా, నువ్వే వచ్చి చెప్పండా.
నేను
అట్టా ఈ పిల్లాడా ప్రోత్సాహిస్తారు, రెచ్చగొడతారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు అని చెప్పాడు. ఎందుకు ఇస్తారు?
నన్ను చూసి నా కాడికి వచ్చేసి నమ్మని చెప్పింది.
ఎరిపెట్టిస్తారా? ఆమె దేవుడిని నమ్ముకున్నా నేను కూడా నాకు కాలు బాగా చేసిందని చెప్పింది.
నమ్ము
మనమే చెప్పమన్నామా? అది నిజమైన దేవుడు ఆయన కదా. ఇవన్నీ మూఢనమ్మకాలు నమ్మకం కోపకం వేసైనే పట్టుకో, నీకు ఆయనే ఆ దేవుడు.
ప్రార్థన చెయ్యి.
యేసయ్యకే.
నీకే వచ్చిన వేసేని అడుగు.
నిద్ర పని చేసేటప్పుడు కూడా నిన్ను తలచిన నీ వాక్యమే నాకు బ్రతికించెను, నీ అనుబంధమే
యేసయ్యా.
బాగా పడిపోతుంది.
పరమానందము పరమానందము, పాడెను స్తుతిగానము, తొలి ఆడెను నీ నామము,
మీరు ఆ పాటలనే
ఆడ పోయింది బాగా తెలుసుకో.
ఎవ్వరు లేదను కొనగా ఎంతకాలం యేసయ్యా పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నా ప్రార్థన ఆలకించు ప్రభువా, దయచేసి ఆలకించాలి, దయచేసి నా ఆరోగ్యంతో బాగా పెట్టాలి.
నువ్వు టీవీలో కనిపిస్తున్నావే.
పరిశుద్ధుడు, గొప్ప దేవుడు, ఆత్మబలం ఇచ్చేవాడు, ఒంట్లో శక్తి ఇచ్చేవాడు, బలం ఇచ్చేవాడు. యేసు నామం, యేసు నామం, యేసు నామం, యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.